ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వేసవికాలం మార్చి నెల నుంచి మొదలవుతుంది. ఈ నాలుగు నెలల్లో వేసవికాలం యొక్క వేడి తీవ్రతను మన శరీరం తట్టుకుని ఏ రకమైన అసౌకర్యాలు జరగకుండా కాస్త హాయిగా మనకి వేసవికాలం గడవాలి అంటే మంచినీళ్ళని నాలుగు నుంచి ఐదు లీటర్లు తప్పనిసరిగా ఈ సమ్మర్కి త్రాగాలి. నీళ్లు తక్కువ తాగేవారికి సమ్మర్లో అనేక రకాల నష్టాలు వస్తూ ఉంటాయి. కానీ మనం చెప్పుకునే పద్ధతిలో నాలుగైదు లీటర్ల నీళ్ళని త్రాగితే ఎన్ని లాభాలు వస్తాయో మీకు ప్రతిదాన్ని నేను ఇప్పుడు వివరిస్తాను. మామూలుగా మనం ఉదయం పూట నీళ్లు త్రాగటం అనేది ఒక అలవాటుగా చేసుకుంటాం. సుఖ విరోచన అవుతుంది ఆ తోపుడికి, ప్రొద్దునే నీళ్లు తాగితే పొట్టా ప్రేగులు కూడా ఖాళీ అయిపోయి హాయిగా ఉంటుందని మీకు తెలుసు. అది అందరూ కంటిన్యూ చేస్తుంటారు. లేచిన వెంటనే లీటర్ పావు నీళ్లు తాగుతారు. మోషన్ అయ్యే ప్రయత్నం చేస్తే అయిపోతుంది. ఒక రెండు గంటలు గడిచాక మళ్ళీ ఇంకో లీటర్ పావు అట్లా త్రాగితే సెకండ్ టైం మోషన్ అవుతుంది. ఇట్లా రెండుసార్లు ఉదయం మోషన్ అయ్యటం చాలా మంచిది. రెండుసార్లు త్రాగే నీళ్లు రక్తం లోపలికి వెళ్ళి నైట్ అంతా వచ్చిన టాక్సిన్స్ని, ఆ వేస్ట్ ప్రొడక్ట్స్ని పట్టుకుని యూరిన్ ద్వారా బయటికి తీసుకొచ్చి ధారగా యూరిన్ పోసినప్పుడు వేస్ట్ అంతా బయటకు పోతుందన్నమాట. ఇట్లా రక్తశుద్ధికి పరగడుపున త్రాగిన నీరు బాగా ఉపయోగపడుతుంది. బాడీ డీటాక్సిఫికేషన్కి ఎర్లీ మార్నింగ్ తాగిన నీరు అంటే ఏమీ తినకముందు త్రాగిన నీరు రెండున్నర లీటర్లు అయితే పూర్తి శుద్ధికి, రక్తశుద్ధికి, శరీరం లోపల స్నానం చేయించినట్లు అవటానికి ఈ ప్రక్రియ అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇది ఎప్పటికీ కంటిన్యూ చేయండి. మీలో కొంతమంది ఉద్యోగ వ్యాపారాల వల్ల బాత్రూమ్ సదుపాయం లేదనో, వెళ్ళటానికి అవకాశం లేనంత బిజీగా ఉన్నామనో నీళ్లను తగ్గించి తాగుతూ ఉంటారు. మీరు ఇతర కాలాల్లో కొంత తక్కువ నీరు త్రాగినా బాడీకి సమస్యలు పెద్ద ఎక్కువ రాకపోవచ్చేమో, కానీ వేసవికాలం మాత్రం నీళ్లు తక్కువ తాగితే పగటిపూట మీరు ఎక్కువ నష్టపోయేది పగటిపూట నీరు తక్కువ తాగిన దానివల్లే. ఉదయం పూట తాగపోయినా పెద్ద నష్టం కాదు వేసవికి, కానీ ఇంటర్నల్ డీటాక్సిఫికేషన్ జరగదు అక్కడ. కానీ పగటిపూట నీళ్లు త్రాగటం అనేది మెయిన్ సమ్మర్ నుంచి రక్షించేది పగటిపూట త్రాగే నీరే. అందుకని రెండున్నర లీటర్ల నీరు మీరు పగటిపూట త్రాగాలి. అంటే మార్నింగ్ పది పదకొండు గంటల నుంచి ఈవినింగ్ సిక్స్ లోపు టూ అండ్ హాఫ్ లీటర్స్, ఎండలో బాగా కష్టపడి కూలి పని చేసే వాళ్ళైతే త్రీ లీటర్స్ దాకా డే టైం త్రాగాలి. ఇది మెయిన్ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంటే మనం త్రాగే నీరు పొట్టా ప్రేగుల నుంచి బ్లడ్లోకి వెళ్ళి బాడీలు ఎప్పుడు రిజర్వ్లో సరిపడా ఉన్నప్పుడే బాడీ ఆ నీటిని వాడుకుంటూ ఎండ నుంచి రక్షించుకునే పని చేస్తూ ఉంటుంది. బ్లడ్లో సరిపడా నీరు లేదనుకోండి, రిజర్వ్లో ఉన్న వాటర్ను వాడేసుకుంటే, సెల్స్లో వాటర్ను వాడేసుకుంటే, అందుకని బాడీ డీహైడ్రేట్ అయిపోతుంది.
దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ రావటం మొదలవుతాయి. అందుకని పగటిపూట రెండున్నర లీటర్ల నీటిని ఎలా త్రాగాలి అనే విషయానికి వస్తే, బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు మనం ఎప్పుడు త్రాగకూడదు. బ్రేక్ఫాస్ట్ అయిన రెండు గంటల వరకు త్రాగకూడదు. బ్రేక్ఫాస్ట్ అయిన రెండు గంటల తర్వాత నీళ్ల సీసా తీసుకుని అప్పుడొక గ్లాసు, అప్పుడొక గ్లాసు, అప్పుడొక గ్లాసు అట్లా మూడు నాలుగు ఇన్స్టాల్మెంట్లో మూడు నాలుగు గ్లాసులు నీళ్ళని త్రాగితే, నాలుగు గ్లాసులు నీళ్లు తాగితే లీటర్ పావు అయిపోతాయి దగ్గర దగ్గర. ఇట్లా ఉదయం బ్రేక్ఫాస్ట్ తిన్న రెండు గంటల నుంచి లంచ్ తినటానికి ఇంకో పదిహేను నిమిషాలు ఉందన్న సమయం వరకు మీరు నాలుగు గ్లాసుల నీళ్ళని ఇట్లా నాలుగైదు ఇంటర్వెల్స్లో అట్లా త్రాగే ప్రయత్నం చేయండి. ఇలా త్రాగిన నీరు మీ బ్లడ్లోకి వెళ్ళిపోయి వెంటనే తిన్న రెండు గంటల తర్వాత త్రాగుతున్నాం కదా, పొట్ట ఖాళీ అవుతుంది. ఖాళీ కడుపు మీద తాగే నీళ్ళు వెంటనే బ్లడ్లోకి వెళ్ళి మీకు ఇమీడియట్గా కూలింగ్ ఎఫెక్ట్ని ఇస్తాయి. కాబట్టి చక్కటి లాభం వస్తుంది. ఇక భోంచేసేటప్పుడు దాహం అవదు, భోంచేసేటప్పుడు తాకండి. భోజనమైన రెండు గంటల తర్వాత ఒకటిన్నరకు భోజనం అయింది, మూడున్నర నుంచి నీళ్ళ సీసా తీసుకుని అప్పుడు ఒక గ్లాస్, అప్పుడు ఒక గ్లాస్, అప్పుడు ఒక గ్లాస్, అప్పుడు ఒక గ్లాస్ అట్లా ఐదున్నర ఆరు వరకు నాలుగు గ్లాసుల నీళ్ళని ఆ సమయంలో త్రాగే ప్రయత్నం చేయండి. ఇలా నాలుగైదు లీటర్ల నీటిని కనుక మీరు ఈ సమ్మర్కి త్రాగితే మీకేం ఫలితాలు వస్తాయో తెలుసా? యూరిన్ సమ్మర్ అయినా కానీ పచ్చగా ఘాటుగా రాకుండా తెల్లగా దారగొస్తుంది. అందుకని యూరిన్ పోసేటప్పుడు అసౌకర్యం చాలామందికి ఉంటుంది, అది మంచిది కాదు. కాబట్టి యూరిన్ విసర్జన చేసేటప్పుడు వేసవకాలం కూడా మీరు తెల్లగా ధారగా కాస్త ఫ్రీగా ఎక్కువ మొత్తంలో పోసేటట్టు నీళ్లు తాగాలి. ఇప్పుడు నేను చెప్పినట్టు తాగితే యూరిన్ తెల్లగా ధారగా పోస్తారు మీరు. అప్పుడు మీ బాడీ హెల్దీగా ఉన్నట్టు ఇది గుర్తు, ఇది ఒక మంచి లాభము. సమ్మర్లోనే కిడ్నీలో స్టోన్స్ ఎక్కువ వస్తాయి చాలామందికి. స్టోన్ పెరగటం కూడా సమ్మర్లో ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే మనం త్రాగిన నీళ్ళన్నీ చెమట రూపంలో ఆవిరైపోతాయి, లోపల లవణాలన్నీ కొన్ని కాల్షియం ఆక్సలేట్స్ ఇవన్నీ గడ్డగట్టేస్తాయి. దీనివల్ల అంటే యూరిన్లో బయటకు పోవాల్సిన ఆగిపోవటం వల్ల స్టోన్ ఫార్మేషన్ ఎక్కువ అవుతుంది. కాబట్టి నీళ్ళు ఇట్లా త్రాగి యూరిన్ పాస్ చేస్తే యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావు, కిడ్నీలో స్టోన్స్ రాకుండా మంచి ఫలితం ఉంటుంది మీకు ఇట్లా. ఇక ఎండలోకి వెళ్ళినప్పుడు తలనొప్పి, మాడు నొప్పి చాలామందికి వస్తూ ఉంటాయి. నీళ్లు చాలక లోపల ఎండ నుంచి రక్షించుకునే మెకానిజం మీలో ఫెయిల్ అయ్యి అందుకని బుర్ర వేడెక్కిపోయి తలనొప్పి లేకపోతే మాడు నొప్పి ఇట్లాంటివి ఎక్కువ వచ్చేస్తుంటాయి. అందుకని ఇది కంప్లీట్గా పోతుంది. ఈ లాభాన్ని మీరు పొందొచ్చు, ఇట్లాంటి సమస్య రాదు. ఎంత ఎండలో తిరిగినా మీకు ఏమీ కాదు. ఇక ఎండలోకి వెళ్ళేటప్పుడు నీళ్లు నాలుగైదు లీటర్లు తాగిన వారికి అసలు చర్మం చుర్రుమని మండటం కానీ, స్కిన్ అలర్జీలు సమ్మర్లో రావటం కానీ, అక్కడ పేలిపోవటం కానీ, అక్కడ రకరకాలుగా మంట పుట్టడం కానీ అసలు ఉండనే ఉండదు. నీళ్లు త్రాగితే ఇట్లా చక్కటి లాభం స్కిన్కి వస్తుంది. మంచినీళ్ళు నాలుగైదు లీటర్లు తాగితే అసలు బీపీ డౌన్ అయ్యి కళ్ళు తిరిగి కింద ఒక్కళ్ళు కూడా పడరు. కేవలం ఉప్పు చాలక కాదు, నీళ్లు చాలక బీపీ డౌన్ అయ్యి కింద పడతారు.
అందుకని వేసవకాలం కింద పడే వాళ్ళందరూ ఉప్పు తగ్గనుకుని ఇంక ఉప్పు వేసుకు తాగుతుంటారు. కాదు, నీళ్లు చాలక ఫ్లూయిడ్ వాల్యూమ్ తగ్గి గుండె పంపింగ్ కావాల్సిన లెవెల్ లేనప్పుడు కళ్ళు తిరుగుతుంటాయి, కానీ బీపీ డౌన్ అయిపోతుంది. అందుకని నీళ్ళు నాలుగైదు లీటర్లు ఇట్లా త్రాగితే అసలు లో బీపీ రాదు, వేసవకాలం ఒక్కళ్ళకు కూడా కళ్ళు తిరగటం తోలటం అనేది ఉండదు. అతి ముఖ్యమైన లాభం, వడదెబ్బ తగలటం అనేది వేసవకాలం ఒక్కళ్ళకు కూడా ఉండదు. వడదెబ్బతో ప్రాణాలు కోల్పోవటం కానీ ఎమర్జెన్సీ వచ్చి హాస్పిటల్కి వెళ్ళే స్థితి ఒక్కరికి కూడా వేసవకాలం జరగదు ఇలా నాలుగైదు లీటర్ నీళ్లు తాగితే. అందుకని ఎండల తీవ్రత ఈ సంవత్సరం బాగా ఎక్కువ ఉండొచ్చు అనిపిస్తుంది, చెప్తున్నారు కూడా అట్లాగే. చలి తగ్గిపోయింది, ఎండ బాగా పెరుగుతుందట. అంచేత అంత వేడి నలభై ఎనిమిది డిగ్రీల వేడి కూడా వస్తూ ఉంటుంది మనకు అప్పుడప్పుడు. మరి అంత వేడిని కూడా తట్టుకునే మెకానిజం మీలో ఉంది. అది పని చేయాలంటే నీళ్లు బాగా తాగాలి. అందుకని నాలుగైదు లీటర్ నీళ్లు తాగితే ఈ బెనిఫిట్స్ కూడా మీకు వచ్చేస్తాయి అన్నమాట. ఇక వేసవికాలం నాకు వేడి చేసింది, అది పడలేదు ఇది పడలేదు అని చాలామంది ఉంటారు. వేడి చేసే మాట మీ నోట రాకుండా ఉండటానికి ఈ నాలుగైదు లీటర్ల నీళ్ళు చక్కగా ఉపయోగపడతాయి. నీళ్లు తక్కువ తాగటం వల్ల వేసవికాలంలో మలము గట్టిగా అయిపోయి ఒండ్లు గడ్డలు కట్టేస్తూ ఉంటుంది. అందుకని వేసవికాలం వేడి చేసింది, అందుకని మోషన్ ఎట్లయింది, మోషన్లో బ్లడ్ పడింది అంటారు. నేను చెప్పినట్టు నాలుగైదు లీటర్ల నీళ్లు తాగితే మోషన్లో బ్లడ్ పట్టడం ఉండదు, వేడి చేయటం అనేది ఉండదు. ఇది ఒక చక్కటి లాభం. కాబట్టి ఇలాంటి చక్కటి ఫలితాలు మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పొందటానికి తప్పనిసరిగా నాలుగైదు లీటర్ల మంచినీళ్ళు త్రాగండి. పిల్లలకు త్రాగించండి. వాళ్ళ వయసు తగ్గట్టు రెండు లీటర్లు మూడు లీటర్లన్నా త్రాగించండి. కొంచెం పది పన్నెండేళ్ల వయసు దాటిందంటే నాలుగు లీటర్లు, పదిహేను ఏళ్ళు దాటినాయి అంటే ఐదు లీటర్లు తప్పనిసరిగా త్రాగాలి అని గుర్తుపెట్టుకుంటే మంచిది. ఇటు ముసలివారికి కూడా వారికి తగ్గట్టు నీళ్లు తాగితే ముసలివారు ఎక్కువ వేసవకాలం వడదెబ్బకు చచ్చిపోతుంటారు. మీ ఇంట్లో ముసలివారికి ఇట్లాంటి ప్రాణాపాయం కలగకుండా ఉండటానికి ఈ నీళ్ళు నాలుగైదు లీటర్లు త్రాగటం అనేది మంచిగా ఉపయోగపడుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.